హలో అందరికీ, welcome to one more mini vlog. నేనైతే ఇవాళ King One long selfie stick with aluminium tripod stand అయితే రివ్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే మనకి త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేటబుల్ ఉంటుంది. అలాగే మల్టిపుల్ అడ్జస్టబుల్ యాంగిల్స్ కూడా ఉంటాయి. దాంతోపాటు మనకు ఒక క్యూట్ చిన్నగా ఉన్న రిమోట్ని అయితే ప్రొవైడ్ చేస్తారు. అందులో అయితే మనకి on and off camera options అయితే ఉంటాయి. అండ్ ఆల్సో మనకి ఒక స్మాల్ లైట్ అయితే ఇస్తారు. ఆ లైట్ని అయితే మనము త్రీ డిఫరెంట్ మోడ్స్లో యూస్ చేసుకోవచ్చు. ఫోన్ని మనకు కావాల్సిన యాంగిల్లో సెట్ చేశాక మనకు ఉన్న ఒక స్క్రూ ఉంటుంది. ఆ స్క్రూ అయితే టైట్ చేసుకోవాలి. కింద ఉన్న హోల్డర్ని మనము రొటేట్ చేసుకుంటే మనకి ఫోన్ సైడ్ అయితే రొటేట్ అవుతుంది. ఇంకా మనకి ట్రైపాడ్ స్టాండ్ హైట్కి వస్తే ఇది ఎయిట్ లెవెల్స్ మనకి అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. ట్వంటీ ఇంచెస్ నుంచి స్టార్ట్ అయ్యి సెవెంటీ వన్ ఇంచెస్ వరకు అయితే అడ్జస్ట్మెంట్ ఉంటుంది. అలాగే మనం దీన్ని సెల్ఫీ స్టిక్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. నాకైతే క్వాలిటీ బాగా నచ్చింది. నేనైతే రేటింగ్ దీనికి నైన్ అవుట్ ఆఫ్ టెన్ అయితే ఇస్తాను. మీకు ఎవరికన్నా నచ్చితే లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ షేర్ చేస్తాను. Thanks thanks for watching. Please subscribe to my channel.